భక్తి, ఆధ్యాత్మికత వెల్లివిరియాల్సిన గణేశుడి మండపాల్లో ఆశ్లీల నృత్యాలు దర్శనమిస్తున్నాయి. రికార్డ్ డ్యాన్సులు, పాటలు ఇలాంటివి దర్శనమిస్తున్నాయి. ఇప్పుడు తిరుపతిలో సప్తగిరి నగర్లో ఇంకా ఒక గణేశుడి మండపంలో ఆశ్లీల నృత్యాలు, రికార్డ్ డ్యాన్సులు ఇవి బాగా వైరల్ అయినాయి. ఇలాంటివి చేయడం వలన మనం సమాజానికి ఏమి నేర్పుతున్నాం? ఈ ఆశ్లీల నృత్యాలు, రికార్డ్ డ్యాన్సుల కంటే ఏదన్నా ఒకటి హరికథ చెప్పించండి, తోలుబొమ్మలాట పెట్టించండి. ఈ సమాజానికి మనం ఏం నేర్పుతున్నాం? తోలుబొమ్మలాట అంటే చాలామందికి తెలియదు ఇప్పుడున్న పిల్లలకి. మీకు డబ్బులు అంతగా ఎక్కువైంటే ఆ తోలుబొమ్మలాట, హరికథ, వినాయకుని గురించి చెప్పించండి, ఒక రామాయణం రాముని గురించి చెప్పించండి, అలాగనే ఒక కృష్ణుని గురించి చెప్పించండి. అంతేగాని ఇలాంటి ఆశ్లీల నృత్యాలు, డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు వేసి ఈ సమాజానికి ఏం నేర్పుతారు? దానికైనా మీరు చందాలు ఎత్తి రికార్డ్ డ్యాన్సులకి చందాలు ఎత్తారా? ఇటువంటివి చేయకండి. రేపు మన సమాజం ఏం నేర్చుకుంటుంది? మిమ్మల్ని చూసి మరి చిన్నపిల్లలు అలాగే తయారవుతారు. ఏంది ఇది? ఎక్కడ పోతుంది మన సమాజం? ఇటువంటి వాళ్ళకి గణేశుడు చందాలు కూడా ఇవ్వకండి. తోలుబొమ్మలాట పెట్టించండి ఒక రామాయణం గురించి, అంతేగాని ఏంటిది ఇది? ఇలాంటి చేయడం వలన సమాజం ఎలా ఉంటుంది? ఒకసారి అర్థం చేసుకోండి. మంచిది కాదు. మీరు రాబోయే పిల్లలకి భవిష్యత్తులోన ఏం నేర్పుతారు మీరు? మిమ్మల్ని చూసి ఏం నేర్చుకోవాలా? వేరే మతాల వాళ్ళు ఎంత బాగా వాళ్ళ మతాల గురించి చెప్పుకుంటారు. మీరు ఒక సనాతన ధర్మం గురించి చెప్పించండి, ఒక హరికథ చెప్పించండి, ఒక తోలుబొమ్మలాట పెట్టించండి. మన సనాతన ధర్మాన్ని నలుగురికి బాగా చెప్పండి, చెప్పించండి. అంతేగాని ఏంటివి ఇట్లాంటివి?
ఇట్లాంటివి చేయకండి ఇంకో పారి. వేరే మతం వాళ్ళు ఎంత బాగా వాళ్ళ మతం గురించి చెప్తుంటారు. మన హిందూ ధర్మం గురించి చెప్పండి, సనాతన ధర్మం గురించి చెప్పండి. ఇలాంటివి చేయడం తప్పు, చేయకండి ఇంకో పారి. ఒక మంచి పని చేయండి, దేవుళ్ళ కాడ దేవుళ్ళ గురించి చెప్పండి. అంతేగాని రికార్డ్ డ్యాన్సులు, ఆశ్లీల నృత్యాలు ఇట్లాంటివి చేయకండి. ఈ రికార్డ్ డ్యాన్సులు వినాయకుడి స్టేజ్ ముందే వేయాల, ఇంకెక్కడ ఎప్పుడు ఏమి చూసలేరా? రోజు సెల్లుల్లో చూస్తారు, సినిమాలు చూస్తారు. ఈ రికార్డింగ్ డ్యాన్సుల కోసమే చందాలు ఎత్తున్నారా? ఏ ఊర్లోనైనా కానీ, ఏ మండపం కాడైనా కానీ మీకు డబ్బులు ఎక్కువైంటే, బాగా మిగిలింటే చందాలు ఎత్తినేటివి, ఆ వినాయకుడి లడ్డు పాట పాడినేటివి, అటువంటివి ఒక తోలుబొమ్మలాట పెట్టించండి. ఇప్పుడున్న పిల్లలకి బాగా తెలుస్తుంది. ఒక హరికథ చెప్పించండి. మెయిన్ బాగా డబ్బులుంటే ఖచ్చితంగా తోలుబొమ్మలాట పెట్టించండి. ఆ తోలుబొమ్మలాట గురించి చాలామందికి ఇప్పుడున్న పిల్లలకి, యూత్కి తెలియదు. కాబట్టి ఎవరైనా కానీ రికార్డింగ్ డ్యాన్సులు ఇట్లాంటివి పెట్టకండి దయ ఉంచి.